మెదక్ పట్టణంలోని శ్రీ సత్యసాయి మందిర ప్రాంగణంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ మహాగణపతి దేవాలయ ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మహోత్సవాలలో భాగంగా రెండవ రోజు గురువారం గణపతి హోమం, స్వామివారికి 108 కలశాలతో అభిషేకం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలలో సత్యసాయి సేవా సమితి అధ్యక్షుడు షిరిగ ప్రభాకర్, బాధ్యులు సాయిబాబా, ముక్క నాగేష్, సత్యనారాయణ, మంగా శంకర్ గౌడ్, శైలజ, లక్ష్మీ ప్రసన్న, ఇంద్రాణి, మంజుల, పట్టణ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం మేము తీసుకున్న మరొక ఇంపార్టెంట్ కార్యక్రమం ఇక్కడ సాయి మందిరం ప్రాంగణంలో ఉన్నటువంటి వరసిద్ధి ప్రసన్న వరసిద్ధి వినాయక స్వామి దానికి మంచి డెవలప్మెంట్ చేసేసి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ధ్వజస్తంభ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ ఆ కార్యక్రమాలు చేపట్టాలనుకున్నాం. దానికి బ్రహ్మశ్రీ కాసుల రాధాకృష్ణ శర్మ గారు సిద్ధాంతి గారు, వారు ఒరిజినల్గా తూప్రాన్ వారిది కానీ హైదరాబాద్ నివాసి. వారి లక్ష్మీ గణపతి సేవా కార్యక్రమాలు అండ్ ఈ యజ్ఞాలు చేయించడంలో చాలా దిట్ట. వారి ఆధ్వర్యంలో 3 రోజుల కార్యక్రమం చాలా వైభవంగా, నిర్విఘ్నంగా, చాలా అందరి జనాలు మెచ్చుకునేటట్టుగా జరుగుతోంది. సహకరిస్తున్న అందరికీ కూడాను, ఇంక్లూడింగ్ మీ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ ప్రతినిధులకు కూడాను మా సత్యసాయి సేవా సంస్థల పక్షాన మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
స్వామివారి భక్తులకందరికీ కూడా గణపతి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలగాలని ఎక్కువ కొద్ది క్షణాల్లో స్వామివారికి 108 కలశాలతో ఆ వివిధ మంత్రాల ద్వారా ఆ భూముల నుండి గంగా జలాలను, సముద్ర జలాలను, సప్తమృత్తికలను, ఇంకా సకల సుగంధ ద్రవ్యాలు, పంచపల్లవాలు, గరిక, బిల్వదళాలు, పంచామృతాలు, పంచగవ్యాలతోటి అవన్నీ మేళనం చేసి 108 కలశాల్లో వాటిని ఏర్పాటు చేసి శాస్త్రోక్త విధంగా పురుష సూక్త, లక్ష్మీ సూక్త రుచ విధానంగా గణపతి 108 కలశాలకు అర్చన చేసి ఆ అర్చన చేసినటువంటి కలశాలను ఆ స్వామి వారికి విశేషంగా గణపతి హోమ అభిషేకాది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కొద్ది క్షణాల్లో ఆ చేయడం వల్ల గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు అందరికీ కలగాలని ప్రార్థిస్తూ లోకమంతా సుభిక్షంగా ఉండాలి, సకాలంలో వర్షాలు పడి రైతన్నలు క్షేమంగా ఉండాలి, పాడి పంటలు సమృద్ధిగా కలగాలి, దేశాన్ని కాపాడేటువంటి జవాన్లు వాళ్ళు క్షేమంగా ఉండాలి, దేశాన్ని పరిపాలించేటువంటి రాజులు మన యొక్క ప్రధాని కానీ, మంత్రులే కానీ, ముఖ్యమంత్రులే కానీ వాళ్ళందరూ కూడా సద్బుద్ధితోటి పరిపాలన చేసి దేశాన్ని సంరక్షిస్తూ మంచి క్షేమంగా ఉండాలని, ప్రజలందరూ కూడా పరస్పర విభేదాలు నశించి అన్యోన్యతతో జీవనం గడుపుతూ దినదినాభివృద్ధి చెందుతూ కీర్తి ప్రతిష్ట సంపాదించాలని కోరుకుంటూ ఈ 3 రోజుల కార్యక్రమంలో ఈ గణపతి హోమము, గణపతి హవనం అది కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఓం స్వస్తి.